నమస్తే అండి, welcome to Rojavlogs. మాఘమాసంలో ఒక నది స్నానం, భక్తితో చేసిన చిన్న తపస్సు, ఇవి దేవుణ్ణే ప్రత్యక్షం చేస్తాయంటే మీరు నమ్మగలరా? ఎలాంటి వరాలు కోరని ఒక బ్రాహ్మణ యువకుడు శ్రీమన్నారాయణుని శాశ్వత నివాసాన్ని భూమిపై స్థాపించిన ఒక అద్భుత కథ ఇది. వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకు చెప్పిన MaghaPuranam 4వ అధ్యాయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నిన్నటి అధ్యాయంలో పులిముఖం గల గంధర్వుని కథను దిలీపుడికి వివరించిన తర్వాత వశిష్ఠ మహర్షి మాఘమాస మహత్యం గురించి మళ్ళీ ఇలా చెప్పడం ప్రారంభించారు. పూర్వకాలంలో కుత్సురుడు అనే పేరు గల ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు కర్దమ మహర్షి కుమార్తెను వివాహం చేసుకున్నాడు. కొంతకాలానికి ఆ దంపతులకు ఒక కుమారుడు జన్మించాడు. ఆ బాలుడికి 5 ఏళ్లు వచ్చేసరికి ఉపనయనం చేశారు. ఆ బాలుడు రోజురోజుకి మంచి గుణాలు పెంచుకుంటూ పెద్దలను గౌరవించడం, చదువులో శ్రద్ధ చూపించడం, నీతి నియమాలు పాటించడం, దేవతల పూజల్లో భక్తితో పాల్గొనడం వంటి మంచి అలవాట్లను అలవర్చుకున్నాడు. అన్ని శాస్త్రాలను క్రమంగా నేర్చుకున్నాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఆ బ్రాహ్మణ బాలుడికి యుక్త వయసు వచ్చింది. అప్పుడు అతనికి దేశాలు తిరుగుతూ తీర్థయాత్రలు చేయాలి అనే కోరిక కలిగింది. అందుకే అనేక పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ సిద్ధులను సేవిస్తూ ముందుకు సాగాడు. అలా ప్రయాణం చేస్తూ మాఘమాసం వచ్చేసరికి కావేరీ నదీ తీరానికి చేరుకున్నాడు. నా పూర్వ పుణ్యఫలం వల్ల ఈ పవిత్రమైన మాఘమాసంలో కావేరీ నదిలో స్నానం చేసే అవకాశం నాకు లభించింది. ఇది నిజంగా నా అదృష్టం అని ఆ విప్రయోకుడు ఎంతో సంతోషించాడు. ఈ మాఘమాసం మొత్తం ఇక్కడే ఉండి ఎక్కువ పుణ్యఫలం సంపాదించాలి అనుకుని అక్కడే ఒక చిన్న ఆశ్రమాన్ని నిర్మించుకున్నాడు. ప్రతిరోజు కావేరీ నదిలో స్నానం చేస్తూ భక్తితో భగవంతుని సేవిస్తూ అక్కడే కాలం గడపసాగాడు. ఈ విధంగా నదీ తీరంలో 3 సంవత్సరాలు గడిపి ఎంతో అధికమైన పుణ్యఫలాన్ని సంపాదించాడు. ఆ తరువాత తన కోరికలన్నీ నెరవేర్చుకోవాలి అనుకుంటే ఘోర తపస్సు చేయాలి అని అనుకున్నాడు. అందుకే సమీపంలోని ఒక పర్వతంపై తపస్సు చేయాలని నిర్ణయించుకుని తపస్సు ప్రారంభించాడు. అతడు ఎంతో నిష్ఠతో స్థిరమైన మనసుతో తపస్సు చేస్తూ ఉండగా అతని దీక్షకు మెచ్చిన శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ యువకుడు కనులు తెరిచి చూసేసరికి శంఖం, చక్రం, గదా పట్టుకుని కోటి సూర్యుల కాంతులతో ప్రకాశిస్తున్న శ్రీహరిని చూశాడు. అమితానందంతో సాష్టాంగ నమస్కారం చేసి చేతులు జోడించి అనేక విధాలుగా స్తోత్రాలు చేశాడు. ఆ బ్రాహ్మణ యువకుడి భక్తికి సంతోషించిన శ్రీహరి అతన్ని ఆశీర్వదించి ఓ విప్రకుమారా, నీ భక్తి వల్ల నన్ను ప్రసన్నుణ్ణి చేసుకున్నావు. నీవు ఎన్నోసార్లు మాఘమాసంలో నదీ స్నానం చేసి సాధారణ తపస్సులతో కూడా దక్కని మాఘమాస పుణ్య ఫలాన్ని సంపాదించావు. అందుకే నీపై నాకు ఎంతో అనురాగం కలిగింది. నీకు ఏమి కావాలో కోరుకో, నీ కోరికను తప్పకుండా నెరవేర్చుతాను అన్నాడు. ఆ మాటలు విన్న ఆ బ్రాహ్మణుడు తన్మయుడై శ్రీ మహావిష్ణువుతో, ప్రభు, మీ దివ్య దర్శనంతో నా జన్మ ధన్యమైంది. మిమ్మల్ని చూసిన తరువాత నాకు భౌతిక సుఖాలు కోరాలనే ఆలోచన రాలేదు. మనిషి జీవితాంతం తపస్సు చేసి పొందే మహాభాగ్యం నాకు ఇప్పుడు లభించినప్పుడు ఇంకేం కోరగలను? నాకు ఇక ఏ కోరిక లేదు. కానీ మీరు నాకు ఎలా దర్శనం ఇచ్చారో అలాగే ఈ స్థలంలోనే అన్ని కాలాల్లో భక్తులకు దర్శనం ఇస్తూ ఉండాలి. అదే నా ఏకైక కోరిక అన్నాడు. శ్రీహరి ఆ విప్రకుమారుని కోరికను మన్నించి నీ కోరిక నెరవేరుగాక అని పలికి ఆ స్థలంలోనే నివసించసాగాడు. కొంతకాలం తర్వాత ఆ బ్రాహ్మణ యువకుడు తన తల్లిదండ్రులను చూడడానికి తన గ్రామానికి వెళ్ళాడు. చాలా రోజుల తర్వాత కుమారుడు వచ్చాడు అని వృద్ధులైన అతని తల్లిదండ్రులు ఎంతో సంతోషించి అతని కుశలాలు అడిగారు. మాఘ పురాణం 4వ అధ్యాయం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. మిగిలిన అధ్యాయాలను కూడా చూడాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి అధ్యాయంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.